భారతదేశంలోని దేవాలయాలు నేటి సైన్స్ కూడా ఛేదించలేని ఎన్నో అద్భుతాలు తమలో దాచుకున్నాయి. మనిషి మేధస్సుకి నేటికి అర్థం కాని ఎన్నో రహస్యాలకు నెలవు మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ జిల్లా ఆసిర్ఘర్లో ఓ ప్రాచీన శివాలయం ఉంది. భోలేనాథ్గా భక్తులు పిలుచుకునే ఈ గుడిలో ప్రతిరోజు రాత్రి ఓ అద్భుతం జరుగుతుంది. భక్తుల దర్శనాలు పూర్తయిన తర్వాత రాత్రి దేవాలయాన్ని మామూలుగానే మూసేస్తారు. మూసే సమయానికి శివలింగంపై ఏమీ ఉండవు. కానీ ఉదయాన్నే ఆలయాన్ని మళ్ళీ తెరిచినప్పుడు మాత్రం గర్భగుడిలో పూలు ప్రత్యక్షమవుతాయి. శివలింగాన్ని పూజించేందుకు ఇవి ఇక్కడ ప్రత్యక్షమవుతాయని స్థానికులు చెప్పుకుంటారు. స్థల పురాణం ప్రకారం అశ్వత్థాముడు రాత్రివేళ ఈ దేవాలయంలోని గర్భగుడిలో ప్రత్యక్షమై పూజ చేసి వెళ్ళిపోతాడట. ఈ వింత సంగతేంటో తేల్చేద్దామని కొంతమంది అర్ధరాత్రి పూట ఎవరికీ తెలియకుండా గర్భగుడిలోకి ప్రవేశించి తమ కల్లారా అశ్వత్థామని చూశారట. కానీ ఆయనను చూసిన వెంటనే మతి భ్రమించి మాట పడిపోయేదట. ఈ సంగతి ఎవరికీ తెలియకుండా అలా జరిగేదట. ఇప్పటికీ ప్రతిరోజు దేవాలయం తెరవగానే కనిపించే పూల వెనక సీక్రెట్ ఎవ్వరికీ తెలియదు.